నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా? ప్రాణం తీస్తా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్లాక్ అవుతుంది.
కోపంతో
ఏడుపోస్తుంది.
ఎడతలేవుగా కొంప.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
Thanks, ఇప్పటికైనా ఒప్పుకున్నది నిజం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Not play game. I not play.
మాకు ఇంగ్లీష్ రాదు. మాకు ఇంగ్లీష్
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఏమొచ్చింది?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
Hi friends, welcome to naughty family.
Hi friends.
ఇప్పుడైతే మనలో అయితే ఒక game ఆడుతారు. ఇగో చిట్టీలాట. ఈ చిట్టీలతోటి ఇందులో ఏదైతే అంటే మేమైతే అప్పుడు చిట్టీలాట ఆడలే, ఎగ్జామ్లలో చిట్టీలు కొట్టేది. ఒకటి ఇందులో ఏదైతే అంటే మేమైతే అప్పుడు చిట్టీలాట ఆడలే, ఎగ్జామ్లలో చిట్టీలు కొట్టేది.
యాందిరయ్యా యాం చేస్తున్నా
యాం చేస్తున్నారా బే?
మేము game అనుకుంటున్నాం.
అయితే ఇప్పుడైతే ఆట వచ్చేసి ఏంటంటే ఈ చిట్టీలు ఎవరైతే తీస్తారో ఇందులో పెంచాలి ఒక చిట్టి, అందులో ఏమైతే వెళ్తుందో అది చేయాలి. పెంచాలి ఒక చిట్టి, అందులో ఏమైతే వెళ్తుందో అది చేయాలి.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
యాక్టింగ్ ఉంటే యాక్టింగ్ చేయాలి,
డైలాగ్
దాంట్లో ఏది ఉంటే అది చేయాలి. ఇక నేను చెప్పను, దాంట్లో ఏది ఉంటే అది చేయాలి. వీళ్ళు రెడీయా కాదా? ఆడని వాళ్ళు ఇప్పుడే డ్రాప్ ఒకటి కాబట్టి
నేను ఆడతా.
నువ్వు ఆడతావు ఒకటి కాబట్టి
నేను ఆడతా.
నువ్వు ఆడ.
గబ్బునాయాల.
నువ్వు ఆడవా?
ఇప్పుడు నేను ఎప్పుడు మొగనే.
నువ్వు ఆడవా?
You naughty, you change your modulation.
నువ్వు ఆడవా? ఆడా? మొగ. నువ్వు ఆడవా?
ఆడతాను.
మొగవా?
మగ మగ.
ఇగో ఆడవా?
ఆడతాను.
మొగవా?
మగ మగ.
ఇగో
అవునా, నిజమా?
ఆడతావా? ఆడవా?
ఆడతా.
ఆడతాడట. నువ్వురా? మొగవా?
Not play game. I not play.
మాకు ఇంగ్లీష్ రాదు. మాకు ఇంగ్లీష్
not play game. I not play.
మాకు ఇంగ్లీష్ రాదు. మాకు ఇంగ్లీష్
ఆడవా? ఆడవా?
ఆడవా? మొగవా?
నేను మొగనే కాబట్టి కాకపోతే game ఆడా.
ఆ, ఆ, ఆడ, ఆడ.
I'm not play game. మాకు ఇంగ్లీష్ అర్థం కాదు.
మాకు ఇంగ్లీష్ తెలియదు. What is G కేపిట్ కిపిటికి?
Sir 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 ఏంటి సార్ అది?
అర్థం కాదు.
మాకు ఇంగ్లీష్ తెలియదు. What is G కేపిట్ కిపిటికి?
రే ఏం చెప్తున్నావు darling?
I don't understand English.
ఇప్పుడే
I don't understand English.
ఇప్పుడు
You naughty, you change your modulation.
ఎట్లా వచ్చింది మరి ఇంగ్లీష్?
थोड़ा थोड़ा आता है. చెప్పు.
ఎట్లా వచ్చింది మరి ఇంగ్లీష్?
थोड़ा थोड़ा आता है.
కారు కూతలకు వస్తే కపాలం పగిలిపోతే.
ఆడతావా ఆడవా?
నేను మొగనే. నేను ఆడా.
పాదుకలతో కొడితే పళ్ళు రాలిపోతాయి.
అయితే ఇంత ముందుకు ఏమైందంటే వీడు జస్ట్ ఏం లేదు అలిగిండు, చెప్పుల గురించి అలిగిండు. ఇక అలిగి అట్లనే కూర్చుంటావు. ఇగో ఇప్పుడైతే game అయితే ఆడి చూద్దాం వీళ్ళు ఏమేమి తీసుకుంటారు ఇందులో. ఈ చిట్టీలల్లా ఈ చిట్టీలు ఎన్ని ఉన్నాయి అనేది నాకు కూడా తెలియదు, ఎందుకంటే పన్నెండే ఉన్నాయి కాబట్టి.
సార్ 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 ఏంటి సార్ అది?
చిట్టీలు ఎన్ని ఉన్నాయి అనేది నాకు కూడా తెలియదు, ఎందుకంటే పన్నెండే ఉన్నాయి కాబట్టి.
వరి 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 ఏందిరయ్యా టీ తెప్పించమంటా?
ఫస్ట్ అక్కడి నుంచి మొదలు.
అయ్యా.
చలో రండి ఆడండి. అందులో
ఇంకే చెట్లు చెట్టు నవ్వుతలేవు.
చలో చలో దానిలో వేయండి.
ఇంకే నవ్వుతలేవు అన్న.
కాలి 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 కింద ఉంటుంది.
ఏ ఒకటైతే ఒకటే.
కాలి కాలి ఈ కాలి కింద ఉంటుంది.
ఏ ఒకటైతే ఒకటి.
కారు కూతలకు వస్తే కపాలం పగిలిపోతే.
ఎత్తున.
ఏయ్ ఆగు.
అరే.
ఆగు.
అరే ఇదే. అరే సుజ్జి, నువ్వు ఆడకు సైడ్ కూర్చొని నీకోసం.
అరే ఆగు. ఇప్పుడైతే ఇక్కడైతే స్లిప్స్ ఉన్నాయి. ఈ స్లిప్స్ ఏ ఆగండి రా, లైన్గా ఒక్కొక్కరు తీసుకోండి. ఇక్కడ నుంచి లైన్గా తీసుకోండి. మళ్ళీ ఇది కంప్లీట్ అయిపోయినాక ఈ ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఇది ఇట్లా వస్తుంది రౌండ్గా.
అట్లా.
ఓకేనా? డన్. చలో తీరా.
Safe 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 safe.
ఏమొచ్చింది?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
చేయాలి.
నేను నిలబడి కోతి కోతి అయి నిలబడి ఏయ్.
కోతి లెక్క చెయ్యి, గోక్కోమనలే మనిషి లెక్క.
మనిషి లెక్క.
కోతి లెక్క గోక్కో.
ఇంకొచ్చినప్పుడు ఇస్తారు,
గోక్కో.
ఇంకొచ్చినప్పుడు ఇస్తారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వామ్మో, తాంబే లాక్కోడికేనా? తాంబే లాక్కోడికేనా?
కోతి.
కోతి కోతి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కోతి లెక్క చేయరా. కోతి ఎట్లా గొక్కుంటది?
ఇగో గిట్లా, ఇగో ఇగో గిట్లా, ఇగో గిట్లా, ఇగో ఇగో గిట్లా. ఇగో గిట్లా.
భయపడతాను డబ్బా కోతి, భయపడతాను డబ్బా కోతి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దెబ్బ కోతట చెయ్యి. వన్ మినిట్ చేయాలి.
వన్ మినిట్ లేదా?
ఉంటుండ్రా, ఉండ్రా.
ఎక్స్ప్రెషన్ ఇవ్వాలని ఇచ్చి అయిపోయింది. నువ్వు మొత్తం వన్ మినిట్ అని రాయాలి.
నాకు
ఎక్స్ప్రెషన్ ఇవ్వాలని ఇచ్చి అయిపోయింది. నువ్వు మొత్తం వన్ మినిట్ అని రాయాలి.
నాకు
అంతేగా అంతేగా.
Not satisfaction, that is your experience.
షై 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 డమ్మి కోతి.
కోపంగా చూస్తాడం రా. ఆ? ఆ?
అన్నా అన్నా, వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా? ప్రాణం తీస్తా.
వేరే పని ఉన్నది.
డబ్బా కొద్ది పిచ్చి పట్టింది, డబ్బా కొద్ది
ఏ పెట్టినా వస్తుంది దిగో.
డబ్బా కొద్ది
ఏ పెట్టినా వస్తుంది దిగో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏ పెట్టి దిగో.
ఏ కొడుకునేది కొద్ది అటుపో.
ఇప్పుడు శ్రీనాథ్ నువ్వు తీరా తీ. మొక్కుతున్నావు అయ్యర్రా తీ. మొక్కుతున్నావు అయ్యర్రా.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
దేవుడా మా మంచి రావాలి, ఏమనుకోద్దు. దేవుడా దేవుడా మా మంచి రావాలి, ఏమనుకోద్దు. దేవుడా.
పొద్దుగా లేస్తాం, మా ఇంట్లో మేము శనగం పెట్టుకుంటాం, మేము మేమే తింటాం, ఎవరికి ఇయ్యం, నూనె దేవుకుంటాం, అన్నంలో తింటాం.
డిప్స్ రావాలి, డిప్స్ రావాలి, డిప్స్ రావాలి.
ఏ ఆగండ్రా.
నేను చదువుతా. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడే పండుగాడు. డైలాగ్ చెప్పాలి.
ఎట్లా చెప్పాలి?
మహేష్ బాబులో.
మహేష్ బాబు లాగా చెప్పాలి. హీరో మహేష్ బాబు లాగా చెప్పాలి. చెప్పు.
మళ్ళీ అది చూసిస్తా.
ఎవడు కొడితే
చెప్పు.
మళ్ళీ అది చూసిస్తా.
ఎవడు కొడితే
నిజమేందో అబద్ధమేందో తెలుసుకునే తెలివితేటలు వాడికాడుండేరా అడుటి క్రాక్.
ఏ ఆగండి రా, వాడు చెప్తుండ, ఆగండి ఆగండి. ఏ ఆగండి రా.
చుట్టూ వరకు
చిటి చిటి
అది ఇచ్చే.
అవురా కొడితే
చెప్పురా.
సార్ సార్ ఏంటి సార్ అది?
చెప్పురా.
ఏం చెప్తున్నావు డార్లింగ్?
ఏం చెప్పినా అయ్యా? చెప్పు. అరే
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్లాక్ అవుతుంది. ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్లాక్ అవుతుంది.
మైండ్ పోయింది, మైండ్ మధ్యలో మైండ్ పోయింది.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో
ఏంది? మంచి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
Thanks, ఇప్పటికైనా ఒప్పుకున్నది నిజం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే. ఏంటి?
నువ్వు డమ్మీ అను.
ఆ, చల్.
మనం వచ్చేసి సృజల్.
Sujji model, Sujji model,
Model model Srujan model.
model
Sujji model, Sujji model,
Model model Srujan model.
model
Model model super model.
ఆగు, ఆగురా, వీడేమో మిక్సీ చేస్తుండేమరా.
నీకు సేమ్ రావురా సుజ్జి.
మరి నాకైతే సేపు వచ్చింది, అందుకే నాకు అక్కడ రాలేదు పండు.
సేమ్ సేమ్ రా
తెలుగు. అయ్యా
ఏమొచ్చింది?
గోడ కుర్చీ టూ మినిట్స్.
అయ్యా టూ మినిట్స్ గోడ కుర్చీరా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏమొచ్చింది?
గోడ కుర్చీ టూ మినిట్స్.
అయ్యా టూ మినిట్స్ గోడ కుర్చీరా.
Easy easy.
సుజ్జి గారు సీరియస్ అయిపోయాడు వానికి గోడ కుర్చీ వచ్చినందుకు. ఎంత సీరియస్ అంటే ఎంత సీరియస్ చూడండి, ఫేస్ మొత్తం అయ్యో నవ్వు ముఖం లేదు. ఏ గోడలు ఉన్నాయి మెల్ల చైర్లో కూర్చున్నట్టు కూర్చుండు, ఎవరికి భయపడేదే లేదు. ఇక్కడ కాళ్ళు నొయ్యాయి మనోనికి, నేను పోయి కూర్చున్నా కూడా నొయ్యదు. ఇక్కడ thirty forty seconds. Bajji bajji sorry Sujji Sujji Sujji.
షేక్ అవుతున్న కాళ్ళు. అగో, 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 డ, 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 డ.
ఒక్క ఆడికి ఆడికి లాస్ట్ అయినాడు.
అలిగిండేవరా?
Sujji one minute, one minute left. లాలా
కోపంతో
ఏడుపోస్తున్నా.
కోపంతో రగులుతుండు.
ఎడతలేవుగా కొంబ. కోపంతో
ఏడుపోస్తున్నా.
కోపంతో రగులుతుండు.
ఎడతలేవుగా కొంబ తీసి.
రెండు నిమిషాలు ఒక్కొక్కటి వేసేస్తాడు.
రెండు నిమిషాలు అయితే అందరినీ సా సీదా డెడ్. రెండు నిమిషాలు అయితే అందరినీ సా సీదా dead.
Car కూతలకు వస్తే కపాలం పగిలిపోతే.
Dead dead dead.
Time ఎంత అవుతుందిరా?
One minute twenty four.
తెల్లలేదు.
అయితే చిట్టి you are do it.
కొంచెం అవుతుంది.
You are do it గా, you can do it రా. మస్తు అవుతుర్రా.
అయితే చిట్టి you are do it.
కొంచెం అవుతుంది.
You are do it గా, you can do it రా. మస్తు అవుతుర్రా.
ఆడేమనుకున్నావు మళ్ళా మాడ అంటారా బాబు?
సుజ్జి మోడల్
ఏడుతున్నాడు
ఏడుతున్నాడు ఏడుతున్నాడు.
సుజీ
అయిందా?
సుజీ నేను ముసలారా.
కాళ్ళు వస్తున్నాయా? వస్తలేవా?
అయితే ఐదు నిమిషాలు
ఈ టాస్క్ కంప్లీట్ చేస్తుండు.
ఎందుకు పెడతారు? ఎందుకు పెడతారు?
మరి ఎందుకు?
వస్తలేవా?
అయితే ఐదు నిమిషాలు
ఈ టాస్క్ కంప్లీట్ చేస్తుంది చూడు.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అది టైం అయిపోయింది.
గిన్నె తీసి మళ్ళీ ముంగట.
నెక్స్ట్ వచ్చేసి రాజు.
రా ఎడుకో పారిపోతున్నా.
నన్నే తావు నువ్వు, నన్నే గిరుతావు.
ఏమొస్తుందా? ఏ, చాలా చాలా.
తీ,
అన్న, దూరం నుంచి దూరం నుంచి తీసుకోవాలి, దూరం నుంచి.
ఆ దూరం నుంచి తీసుకోవాలి. ఆ స్లిప్ తీసుకురా.
తీసుకో. అవో గట్లే గట్లే.
ఆ, తీసుకో. ఆ, తెరిచి నాకు.
ఏమొచ్చింది? ఆగురా. చూ- చదవని చదవని వాడికి చదవరా.
ఆ, వచ్చిందట్టుంది అది.
ఆగు.
అదే వచ్చింది.
ఏమొచ్చింది?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఏంటి ఏంటి?
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లా- లారీలు. టెన్ టైమ్స్ చెప్పాలి, లేదంటే మంకీలా చేయాలి. ఆహా.
సార్ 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 ఏంటి సార్ అది?
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లా- లారీలు. టెన్ టైమ్స్ చెప్పాలి, లేదంటే మంకీలా చేయాలి. ఆహా, నీకు కూడా పడ్డదిరా. దా.
చెప్పి
దా.
అనుకో. అనుకో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.